తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
నువ్వేమో అక్కడ తీసుకోపోయి నువ్వు ఆనంద్ డాక్టర్తో మాట్లాడి సిటీ పోతున్నా, సిటీ కదా, ఇక్కడ ఒక్కడే అమ్మ, నువ్వు వెనుక కూర్చో. రా. Put the POP immediately, especially the fractured cases, because since COVID, more than 2 hours. నువ్వు మంచిగా కూర్చో, డాక్టర్ దగ్గరికి వచ్చావు, నీకు ఏం బేబీగానే ఉండదు. ఊరికే మీరు టెన్షన్ పడుతుంటే వాళ్ళు టెన్షన్ అయిపోతుంది. అయిపోయింది కదా, ప్రశాంత్ బయటకు వచ్చి సంతోషం ఉంటుంది. కొన్ని కొన్ని చూసేస్తే పని అయిపోయింది. ఇప్పుడు ఏమైతుందంటే you attend only orthopedic case, divide చేసుకోండి ఫీజు. Any one is fine. ఒక డాక్టర్ ఉంటే ఏమైతుంది, మీరు ముగ్గురు ఒక దగ్గర ఉన్నారు, వేరే వాళ్ళు ఎవరు రాలేదు అంటున్నారు. తెలుగు వచ్చామా?
అండ్ చెస్ట్ రిబ్ ఫ్రాక్చర్ లాగా కూడా అనిపిస్తుంది సార్.
ఎక్స్రే కాలే కదా?
కాలేదు సార్, కొంచెం స్టేబుల్ అయ్యాక షిఫ్ట్ చేసుకుంటాం.
మా ఇట్లాంటి ఇమీడియట్గా అటెండ్ చేయాలి.
Yes sir.
First
అన్ని బాగానే ఉన్నాయంట, టెన్షన్ పడకు.
అనస్థెటిస్ట్ ఇక్కడే పెట్టాం సార్, అందుకని.
ఇవన్నీ బాగానే ఉన్నాయి అనుకుంటే తొందరగా మంచిగా అవుతుంది.
మేడం అనస్థెటిస్ట్ సుఖ
ఆర్థోపెడిషన్ డాక్టర్ అంటే
Shirin madam, doctor Shirin.
జాగ్రత్త, టేక్ కేర్. ఓకే అమ్మా.
అవునండి. ఏం పేరు మీ పేరు?
Roja sir, Roja.
ఏ ఊరు మీది?
ఈమెనే నొప్పి తగ్గిందమ్మా ఇప్పుడు కొంచెం ఈమెనే.
స్కాన్ చేసిందమ్మా?
స్కాన్ చేశాను సార్, ఇప్పుడే వెళ్ళేసి వచ్చాను సార్.
ఎట్లుందమ్మా?
ఎవరు ఉంది?
హర్ష ఉన్నాడు సార్.
రేడియాలజిస్ట్.
హర్ష ఉన్నాడు సార్.
ఏంటిది ఫైండింగ్?
మైల్డ్ పెరిటోనియం ఫ్లూయిడ్ ఉందన్నాడు సార్, మేబీ బ్లడ్ అన్నాడు.
లేదు, అంటే బ్లంట్ ఇంజరీ సమ్, అంటే Spleen కానీ Liver కానీ ఇంజరీ అయి ఉంటుంది.
Yes sir. Yes sir, yes sir.
మరి ఎట్లా తెలియాలి?
అయితే ఇప్పుడు స్కాన్లో అయితే సార్ మేజర్గా అయితే లేదు.
సీటీ లేదు కదా మన దగ్గర?
ఇక్కడ లేదు సార్, మన దగ్గర లేదు. ప్రస్తుతంగా 1-2 అవర్స్ అబ్జర్వేషన్ పెట్టి ఆఫ్టర్ 2 అవర్స్ ఒకవేళ రికవరీ కాకపోతే మళ్ళీ తీసుకెళ్తాం సార్.
సిటీగా
సిటీ అబ్డోమెన్ కానీ అల్ట్రాసౌండ్.
ఎక్కడ వికారాబాద్ సిటీ స్కాన్?